తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. గురుగారు, మనం వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అయ్యారిని.
గురుగారు, ఇప్పుడు vrishabha rashi వారికి అసలు వాళ్ళ స్వభావం, లక్షణాలు అనేది అసలు ఏ విధంగా ఉంటాయండి?
vrishabha rashi వారంటే ఏంటి? ఎద్దు అంటే స్థిరమైనటువంటి మెంటాలిటీ ఉంటుంది వీళ్ళకి, చంచలత్వం మెంటాలిటీ ఉండదు. అందుకే దీన్ని స్థిర రాశి అంటారు. నెక్స్ట్ ఈ వీటిల్లో మూడు నక్షత్రాలు వస్తాయి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, ఆ తర్వాత రోహిణి, మృగశిర. సో ఈ మూడు లక్ష నక్షత్రాల వాళ్ళ యొక్క లక్షణాల కలయికే ఈ vrishabha rashi అన్నమాట. జనరల్గా ఈ vrishabha rashi వారు చాలా మొండి స్వభావం కలిగి ఉంటారు. వాళ్ళు అనుకున్నది తప్ప ఏది కూడా వేరేది జరగడానికి ఒప్పుకోరు. అలాగని మూర్ఖత్వం ఉండదు, ఎమికబిలిటీ ఉంటుంది, నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. అంటే పని ఎలా చేయించుకోవాలి అవతల వాళ్ళ చేత అది తెలుస్తుంది. తర్వాత వీరిని ఎవరైనా ఏదైనా అంటే ఒప్పుకోరు. వీళ్ళు ఇతరుల యొక్క పనిలోకి వీళ్ళు interfere car. And they won't allow the others to break into their affairs. అంటే వేరే వాళ్ళు ముక్కు పెట్టనివ్వరు, వేలు పెట్టనివ్వరు. సో ఈ విధమైనటువంటి ఈ vrishabha rashi అది శుక్రుడికి సంబంధించినటువంటిది. ప్రేమానురాగాలు ఉంటాయి. సో ఈ ప్రేమానురాగాల వల్ల వీళ్ళు ఎక్కువ కుటుంబ సభ్యులపైన, జనం పైన వీళ్ళంతా కూడా అభిమానం కలిగి ఉంటారు. కాబట్టి మరి మనుషులందరూ ఒకలాగే ఉండరు కదా. కాబట్టి ఏదో టైంలో ఎవరో ఒకళ్ళు హర్ట్ చేస్తే ఇమ్మీడియట్ ఫార్టీ ఎయిట్ అవర్స్ డిప్రెషన్కి వెళ్ళిపోతారు వీళ్ళు. ఇది ఒక బ్యాడ్ లక్షణం. రెండో లక్షణం ఉంటే టోటల్ డిక్టేటర్స్ లాగా ఉంటారు. అండ్ బంధు ఇప్పుడు మృగశిర నక్షత్రం వాళ్ళు ఇందులో ఉన్నారనుకోండి వృషభ రాశిలో, వీళ్ళకి బంధువుల పిచ్చి ఎక్కువ ఉంటుంది, స్నేహితుల పిచ్చి, ముఖ్యంగా బంధువుల పిచ్చి. మృగశిర నక్షత్రం ఎవరినైనా చూసుకో vrishabha rashi వాళ్ళు ఎంతసేపు నా తల్లి, నా అక్కలు, నా చెల్లెళ్ళు ఇది అంటారు. వాళ్ళ భార్య ఏం గోల పెడుతుంది, నేను చక్కగా ఫారెన్ వెళ్ళాలనుకున్నాను, ఫారెన్ వెళ్ళేవాడిని అని చెప్పి సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ చేసుకున్నాను, వీడేమో నా ఫ్యామిలీ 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 అంటాడు, ఫ్యామిలీ పర్సన్ దొరికాడు, నా కర్మ కాలిపోయి అని అలా బాధపడుతూ ఉంటారు వీళ్ళు భార్యలు.
ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ అని ఇస్తారు.
సో ఈ vrishabha rashi వారికి మంచి దేహం ఉంటుంది, ఆక్స్ కాబట్టి ఒక ఎద్దులాగా ఉంటారు, స్ట్రక్చర్ బెల్టప్ అంతా కూడా బాగుంటుంది. అండ్ వీళ్ళకి జెనిటల్ ఆర్గన్స్ రోగాలు ఎక్కువ వస్తాయి.
అంటే వెనీరియాలజీ, ఆ తర్వాత డెర్మటాలజీ డిపార్ట్మెంట్స్కి వీళ్ళు తిరగాల్సినటువంటి అవసరం ఉంటుంది. వెనీరియల్ డిసీజెస్ రావడానికి అవసరం ఉంటుంది ఫ్యూచర్లో. సో ఈ విధంగా ఈ వృషభ రాశి వాళ్ళు తాము కనుక ప్లాన్ చేస్తే ఆ పని ఫెయిల్ అయ్యేటటువంటి సమస్య లేదు. అయితే వీళ్ళు ఒక టీం వర్క్, ఎంతసేపు టీంతో కలిసి చేస్తారు. వీళ్ళు చేసేటటువంటి వర్క్ ఇతరులకు లాభం తప్ప వీళ్ళకి స్వప్రయోజనంగా లాభం ఉండదు. ఎలా అంటే ఇప్పుడు మనకి ఎద్దు లాగుద్ది, యజమానికి లాభం, ఎద్దుకేం లాభం? అంటే ఈ విధంగా ఈ వృషభ రాశి వాళ్ళు ఈ ఇప్పుడు సపోజ్ ఇప్పుడు మనకి కృత్తికా నక్షత్రం వాళ్ళు ఉన్నారు. ఇది రవికి సంబంధించినటువంటిది.
ఆ రాశిలో
ఈ రవికి సంబంధించిన వాళ్ళు వీళ్ళు టోటల్ ఈగోయిస్టిక్గా ఉంటారు. ఎందుకని వీళ్ళ నక్షత్రమేమో రవి, రాశేమో వృషభ రాశి. సో రెండిట్లకి కాంట్రడిక్షన్, రెండిట్లకి పడదు. సో వీళ్ళు ఏదన్నా అంటే ఆ leadership qualities will be turned as egoistic క్వాలిటీస్గా behave చేస్తారు వీళ్ళు. అందుకని కొంతమంది మనం చూసినప్పుడు వాళ్ళు మనం ఏమనకపోయినా సరే వాళ్ళు బిల్డప్లు ఇచ్చేస్తుంటారు. ఉదాహరణకి నా క్లాస్మేట్ రైల్వేలో జనరల్ మేనేజర్, నేను వాడు ఎల్కేజీ నుంచి క్లాస్మేట్స్. నేను వాడిని కలవడం కోసం వెళ్తాం, మేము ఎప్పుడైనా కలుస్తాం, ఎప్పుడైనా టీ ఆఫర్ చేస్తాడు, బాగుంది. This will be the system. అదే డిపార్ట్మెంట్లో ఒక అటెండర్ ఉన్నాడు. అటెండర్ ఉంటే సరే మా అక్కడ కనబడుతూ ఉంటాడు కదా, ఎప్పుడు మనం సరదాగా పలకరించినా ఏం చేస్తాడంటే, సార్ నేను ఇప్పుడే బిజీ, నేను ఇప్పుడే వస్తాను, నేను ఇప్పుడే వస్తాను అంటే మిగతా వాళ్ళకి అది చెప్తూ ఉంటాడు. నేను అది గమనించాను. అంటే ఎందుకు వల్ల ఇతను ఇలా బిహేవ్ చేస్తాడు అంటే అక్కడ ఏం పని ఏమి ఉండదు అక్కడ. సార్ మళ్ళీ చేస్తాను, మళ్ళీ వస్తాను అంటే అది అది ఆ రెండు గ్రహాల యొక్క కాంట్రడిక్షన్ అన్నమాట. కృతికా నక్షత్రము అండ్ ఈ రవికి సంబంధించినటువంటి నక్షత్రం కాబట్టి అది ప్లస్ ఈ శుక్రుడు, వీళ్ళిద్దరు శత్రువులు. అదే మళ్ళీ రోహిణి నక్షత్రం వాళ్ళు ఉంటారు. రోహిణి చంద్రుడి నక్షత్రం, ఈ యొక్క రాశి శుక్రుడు. వాళ్ళు మంచి అనురాగం కలిగి ఉంటారు అండ్ వెరీ సెన్సిటివ్గా ఉంటారు. ఇతరులకు సహాయం చేసేటటువంటి గుణాలు ఈ మూడు రా మూడు నక్షత్రాల వాళ్ళకి ఉంటుంది. వృషభ రాశి టోటల్గా హెల్ప్ఫుల్ నేచరే.
అలానే ఇప్పుడు ఆర్థికంగా ఈ రాశి వారు ఏ విధంగా ఉంటారండి?
ఆర్థికంగా వృషభ రాశి వాళ్ళకి పెద్ద కష్టాలు ఉండవు. అంటే ప్రతి రాశిలోనూ కూడా ఆర్థికంగా కొంచెం మీడియం లెవెల్లో ఉన్న వాళ్ళు ఉంటారు, టాప్ రేంజ్కి వెళ్ళిన వాళ్ళు ఉంటారు, బాటమ్ లెవెల్లో అండర్ ప్రివిలేజ్డ్ కూడా ఉంటారు.
హైలో కూడా ఉంటారు.
కానీ it depends on the individual charts. కానీ ఇన్ జనరల్ వృషభ రాశి వాళ్ళు అదృష్టవంతులే కాబట్టి వీళ్ళు ఆర్థికంగా బాగా పికప్ అయినటువంటి వాళ్ళే ఉంటారు. ఎక్కువ ఫారెస్ట్ ఆఫీసర్స్, ఆ తర్వాత హోటల్ నడిపేటటువంటి వాళ్ళు, బట్టల వ్యాపారస్తులు, శుక్రుడు ఎక్కడుంటే అక్కడ డిపార్ట్మెంటల్ స్టోర్స్, కిరాణా వ్యాపారాలు ఇలా అనమాట. అలాగే శుక్రుడు మరి చక్కగా లెక్చరర్లు, వీళ్ళు కూడా శుక్రుడు మరి దైత్య గురువు, రాక్షస గురువు ఆయన. కాబట్టి ఈ టీచింగ్ లైన్లో ఉన్నటువంటి వాళ్ళు, ముఖ్యంగా సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళందరూ వస్తారు. ఈ వృషభ రాశి వారికి ఏదో ఒక కళ అనేటటువంటిది ఉంటుంది.
ఉంటుంది,
ఫైన్ ఆర్ట్స్లో వీళ్ళు నిష్ణాతులు. ఏదో ఒక కళ, ఐదర్ చిత్రలేఖనమో లేకపోతే సినీ సాంగీతమో ఏదో ఒక టాలెంట్ అనేది మాత్రం అరవై నాలుగు కళ్ళలో ఉంటుంది.
ఏదో ఒక టాలెంట్ అనేది ఉంటుంది.
లేకపోతే ఫైనల్గా వంట అయినా బ్రహ్మాండంగా చేస్తారు. వీళ్ళ ఉద్యోగాలు లేనటువంటి భర్తలు చక్కగా భార్యలకి నలభీమ పాకంలో మంచి పాకశాస్త్రంలో వంటలు చేసి పెడతారు. కాబట్టి they won't be keep quiet అనమాట, they won't be idle. వృషభ రాశి వాళ్ళు ఎంత నిరంతర కృషి వాళ్ళు తెగ నడుస్తారనమాట. వీళ్ళు ఎద్దును చూసుకోవడమే అంతే మనం.
అలానే రాశి వారికి సంబంధించిన లక్కీ నంబర్, అలానే కలర్, ఏ దైవాన్ని ఆరాధిస్తే మంచిదండి?
ఈ యొక్క వృషభ రాశి వారికి జనరల్గా శుక్రుడు అధిపతి. ఈ శుక్రుడికి ఎవరండి? శుక్రుడు ఎవరిని చేస్తాడు? ఇద్దరిని పూజ చేస్తాడు. ఒకటి పరమేశ్వరుణ్ణి, ఇంకొకటి మహాలక్ష్మిని. సో ఈ యొక్క మహాలక్ష్మిని కానీ ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మి అయి నమః అనే మంత్రాన్ని, ఇంత పెద్దది నేను చెప్పలేకపోతున్నానండి అంటే ఓం శ్రీం మహాలక్ష్మి అయి నమః అన్న మంత్రాన్ని కానీ, లేదా ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రంతో పరమేశ్వరుని కానీ పూజ చేసుకుంటే వృషభ రాశి వాళ్ళు మంచి జీవితంలో ఉన్నత స్థితికి వెళ్తారు. లేకపోతే వీళ్ళ యొక్క లక్కీ నెంబర్ ఆరు.
లక్కీ నంబర్.
వీళ్ళకి చక్కగా ఈ ఐదు కూడా తర్వాత దీని ఫస్ట్ ప్రిఫరెన్స్ ఆరు అనమాట, అండ్ నెక్స్ట్ ప్రిఫరెన్స్ ఐదు. అలాగే లక్కీ కలర్ వచ్చేసరికి పింక్ కలర్, తర్వాత తెలుపు రంగు వస్త్రాలు, లైట్ కలర్స్. ఈ కలర్స్ కనుక ఈ రాశి వాళ్ళు ధరించినట్లయితే బాగుంటుంది. అలాగే డైమండ్ వేసుకోవాలా. డైమండ్ అమెరికన్ డైమండ్ అయినా పర్లేదు, కాస్ట్లీ డైమండ్స్ వెనకాల డబ్బులు పోగొట్టుకుని వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. ఈ అమెరికన్ డైమండ్స్ కూడా అవి ధరిస్తే బాగుంటుంది.
అలానే లక్కీ వారం అంటూ ఏమైనా ఉందా అండి ఈ రాశి వారికి?
లక్కీ వారం శుక్రవారం వీళ్ళకి.
శుక్రవారం.
శుక్రవారం కనుక వీళ్ళు మంచి ఆస్పిషియస్గా ఉంటుంది వీళ్ళకి. ఏ పని స్టార్ట్ చేసినా మంచిగా అవుతుంది.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.